అండి. ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి.
అన్న, నువ్వు ఆగన్న, నువ్వు ఆగు అన్న చెప్పని.
ఏం సార్ ఏం మాట్లాడాలి నాకు అర్థం కాదు. మాకేమైనా అవుతుందా? ఆయన గ్యారంటీ సంతకం తీసుకుంటాం. ఆయన ఆయన పేపర్ రాసిస్తాడు.
నేను రాసిస్తా, నేను రాసిస్తా.
అది అది కావాలి నాకు. ఈ బస్తీ కోసం నాకు కావాలి అది.
అరే ఆగన్న, ఆగన్న, ఇంకా ఆగు.
ఏ చల్ మాడుకోదు చదవకండి.
అరే
అరే నిమ్మకాయలు దేవుడు ఇన్ని ఇన్ని పట్టుకొని పోవడం ఇంట్లో ఏం చేయండి? నిమ్మకాయలు ఎందుకు పట్టుకోపోయి?
ఎవరు ఇప్పుడు సార్ ఏమని చెప్పిండట, మా మా అన్న ఇప్పుడు ఆ సార్ ఏం చెప్తాడంటే మా వాళ్ళు మంచిగా లేరు, అందుకే వచ్చాను చెప్తాను. ఇప్పుడు ఆ మాట ఈ మాట మ్యాచ్ అవుతలేదు అన్న.
వాళ్ళ తమ్ముడేనట కదా.
అండి, ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. గతంలో గతంలో అంటే ఒక మూడు నాలుగు నెలల క్రితం, ఇప్పుడు అక్కడక్కడ ఈ తెలంగాణ ఆంధ్రాలో హల్చల్ చేస్తున్న ఒక లేడీ అఘోరి, అఘోరి మాత అని చెప్పి అందరూ దండాలు దశకాలు పెడుతున్నారు, చేస్తున్నారు. గతంలో ఈమె ఎవరు అంటే ఒక సబ్జెక్ట్కి వెళ్ళిపోతే ఒక మొగోడు. అయితే మనం ఎప్పుడు చూడలే ఇతన్ని. ఎప్పుడు ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు ఇంట్లో నుంచి పారిపోయాడు, చేశాడు. తర్వాత ఏం జరిగిందో ఏం చేశారో అవన్నీ తెలియదు. ఇప్పుడు లేటెస్ట్గా బయటకు వచ్చాడని చెప్పేసి ఆడ అఘోరిలాగా బయటకు వచ్చేసాడు అని చెప్పేసి మనకు తెలిసిన విషయం. అది తెలియని విషయం ఏంటంటే ఒక ఏరియాలో సంథింగ్ ఎక్కడో అది మరి ఈయన ఒక వీడియో ఈయన ఒకటి రిలీజ్ చేశారు. ఇప్పుడు ఏంటంటే ఆ వీడియోలో ఇతను గడ్డం మీసం పెంచి ఒక మగవాళ్ళ ఉన్నాడు. అయితే ఇతను ఆ ఏరియాలో ఒక కుర్రోని తీసుకెళ్ళి పూజ చేయించుకొని చేసి మళ్ళీ తీసుకొచ్చి దింపటం చేయటం అక్కడ వాళ్ళు చూసి ఇతను ఆపారు. ఆపి గోల గోల చేశారు. ఎందుకంటే మళ్ళీ అతను నా తమ్ముడు అంటున్నాడు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే, నీ తమ్ముడు అయితే నువ్వు ఇట్లా కాకుండా బట్టలు వేసుకొని రా, నువ్వు మామూలుగా వచ్చి మాట్లాడుకొని తీసుకొని చేసుకొని వెళ్ళు, నీ ఇష్టం అదంతా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇష్టం అదంతా, కానీ నువ్వు ఇట్లా బట్టలు లేకుండా వచ్చి ఈ కారులో వచ్చి గప్చుప్గా వచ్చి వెళ్తున్నావు అని చెప్పేసి వాళ్ళు నిలదీశారు. అక్కడ ఒక అరగంట గంట చర్చ జరిగినట్టుంది. ఆ చర్చలో ఎవరో వీడియో తీశారు. ఆ వీడియోని ఇప్పుడు అన్నింటిలో హల్చల్ చేస్తున్నారు. అసలు ఈ ఇతను అఘోరి మాత కాదు, ఫస్ట్ నుంచి మనకు తెలిసిన విషయం. మధ్యలో ఏమైంది ఏంటి ఎవరితను ఏందనేది మనకు తెలియదు. అసలు అఘోరీలని మనం ఎప్పుడైనా చూసామా? మగవాళ్ళని ఎప్పుడైనా చూసామా? ఎప్పుడు చూడలే. ఎక్కడో నూటికి కోటికి ఒక్క చోట ఎప్పుడన్నా పూజలు, శివుడి పూజలు జరుగుతున్న టైంలో ఎక్కడన్నా వాళ్ళు వచ్చి ఆ పూజలు చేసుకొని వెళ్ళిపోతారు. అందులో అసలు ఆడాగోరిని మనం చూసే ఎరగం, అసలు అసలు ఉన్నారో లేదో కూడా తెలియదు. అట్లాంటిది ఈమె వాళ్ళు రోడ్లు ఏమంటే పిచ్చెక్కినట్టుగా పోలీసులను కొడతాం చేయటం, పోలీసుల చేత అసలు రకరకాలుగా ఉంది ఇప్పుడు అంతా.
మంగళగిరిలో మొన్న గొడవ గొడవ చేయటం, రోడ్డు మీద కూర్చోవటం, పోలీసుల మీద చేయి చేసుకోవటం. పాత వీడియో చూస్తే ఇతను మగోడు, వాళ్ళతో ఏం చెప్తున్నాడు, లింగం కూడా కట్ చేసుకున్నాను నేను శివుడి కోసం అంటున్నాడు. రకరకాల మాటలు ఇవన్నీ. అంతా ఏముంటుందండి, అంతా ఈ హైప్ చేసుకోవడానికి డ్రామాలు ఇవన్నీ కూడా. అఘోరి అంటే నీ పూజలు, నీ పునస్కారాలు, నీ అడవుల్లో ఉండటం, ఎక్కడో సంథింగ్ నువ్వు అంతే తప్ప జనాల్లోకి వచ్చి ఈ తిరిగి ఈ బట్టలు లేకుండా ఈ గోల ఏందండి? ఎవరు ప్రజలకి నేనేం చెప్తున్నా అంటే, దేవుడు మన తలరాత రాసిన తర్వాత ఎవ్వరు మార్చలేరు దాన్ని. ఏ అఘోరియో ఏ అఘోరానో ఎవరు మార్చలేరు. ఎందుకంటే దేవుణ్ణి మించిన రాత రాసేవాడు ఎవ్వడూ లేడు. దేవుడు రాసిన రాతకి తిరుగులేదు. పుట్టడం, జననం, మరణం మన చేతుల్లో లేదు, అది ఎవరు మార్చేది కాదు. ఈ మధ్యలో జరిగేవన్నీ కూడా కొన్ని మనం చేసుకునేవి ఉంటాయి, కొన్ని దేవుడి తలరాత మనకి ఎట్టా రాశాడో అట్లా జరుగుతూ ఉంటాయి. దాన్ని మనం మంచిగా ముస్లిమ్స్ అయితే నమాజ్ చదువుకోవటం, హిందువులు అయితే గుడికి వెళ్ళి ప్రశాంతంగా దేవుణ్ణి పూజించుకోవటం, స్మరించుకోవటం, క్రిస్టియన్స్ అయితే చర్చికి వెళ్ళి ఆ దేవుణ్ణి స్మరించుకోవటం తప్ప ఈ వేరే అఘోరీలు భగోరీలు మాటలు ఈ విని మీరు ఆ వాళ్ళ ఇదిలో పడిపోగా పడిపోబాకండి. ఎందుకంటే ఉన్న సమస్యల్లో మళ్ళీ వాళ్ళెమ్మటి తిరగటం చేయటం, వాళ్ళని పూజించడం ఇదొక కొత్త సమస్యలాగా క్రియేట్ అవుతుంది. అందుకని చక్కగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే ప్రజలకి మనశ్శాంతిగా హ్యాపీగా ఉంటుంది. ఈ ఇట్లాంటి వాళ్ళని నమ్మబాకండి, నా మనవి ఇది.